హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే. Welcome to my channel voice for M C A. ఈరోజు ఒక మంచి విషయాన్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈ విధంగా వీడియో చేయడం జరిగింది. అదేంటంటే విమర్శ, క్రిటిసిజం. వాస్తవానికి అందరూ విమర్శలకు భయపడుతుంటారు, కానీ ఈ ప్రకృతిలో మనిషి బ్రతకడానికి నింగి, నేల, నీరు, నిప్పు, గాలి ఎంత అవసరమో మనిషి జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి కూడా విమర్శ అంత అవసరమని నా అభిప్రాయం. ఎందుకంటే ఉదాహరణకు ఒక మొక్క మంచిగా ఎదగాలి అంటే మనం ఏం చేస్తాం? దాని వేర్లలో ఎరువును వేస్తాం. ఎరువు ఏమన్నా సుగంధ పరిమళాలతో ఉంటుందా? లేదు, దుర్వాసనే వస్తుంది. కానీ మేలు చేసేది అదే. మొక్క మంచిగా ఎదగాలంటే మాత్రం వేరు మేలు చేసేది ఎరువే. అలాగని దాని బదులుగా ఒక మంచి పర్ఫ్యూమ్ బాటిల్లో లేకపోతే సెంటు బాటిల్లో తీసుకొచ్చి దాని వేర్లలో వేసామనుకోండి, ఏమన్నా ఉపయోగం ఉంటుందా? ఉండదు. అలాగే జీవితంలో మనకి విమర్శ అంత మేలు చేస్తుంది. ఎరువు లాంటి ఆ విమర్శను మనం భరించగలిగితే అంత ఉన్నతంగా ఆ వ్యక్తి ఎదగలుగుతాడు. అయినా విమర్శ లేనిది ఎక్కడ చెప్పండి? అంటుంటారు కదా, తాకి చెడినవాడు ఇంద్రుడు, తాకకుండా చెడినవాడు రావణుడు, చెప్పి చెడినవాడు విశ్వామిత్రుడు, చెప్పకుండా చెడినవాడు హరిశ్చంద్రుడు, ఇచ్చి చెడినవాడు కర్ణుడు, ఇవ్వకుండా చెడినవాడు దుర్యోధనుడు. ఇలా ఇచ్చినా ఇవ్వకపోయినా, తాకినా తాకకపోయినా, చెప్పినా చెప్పకపోయినా, ఏమి చేసినా మరేం చేసినా ఈ సమాజం విమర్శించకుండా అయితే ఉండదు. కానీ ఆ విమర్శను ఆయుధంగా తీసుకుంటే, ఎరువుగా తీసుకుంటే ఖచ్చితంగా జీవితంలో మంచి ఉన్నత స్థానానికి మనం చేరుకోగలం. దానికి ఉదాహరణే చరిత్రలో రాయబడిన ప్రతి ఒక్కళ్ళ చరిత్ర మన జీవితాలు చదివితే ప్రతి ఒక్కళ్ళ జీవితాల వెనుక ఎన్నో విమర్శలు వాళ్ళు అనుభవించినట్టుగా, దాన్ని దాని ద్వారా బాధపడినట్టుగా మనం చరిత్రను చదువుకోగలం. కానీ దాన్ని మనం చక్క సరిగ్గా పరిశీలించగలిగితే ఎక్కడా వాళ్ళు వెనకడుగు వేసినట్టుగా మనకు అనిపించదు. అయినా విమర్శించే వాళ్ళందరూ మంచి వాళ్ళను, విమర్శింపబడే వాళ్ళందరూ చెడ్డవాళ్ళను కాదు. అక్కడ ఎవరి మనస్సాక్షి వారిని గద్దిస్తూనే ఉంటుంది. నువ్వు ఎంత మంచివాడు, నువ్వు ఎంత మంచిదాను మనకు తెలుసు, మన మనస్సాక్షి మనకు చెబుతూనే ఉంటుంది. కాబట్టి అసలు ఇలాంటి విమర్శలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. చిత్రం ఏంటంటే చరిత్రలో విమర్శింపబడిన వాళ్ళ పేర్లే రాయబడ్డాయి, మర్చిపోకండి. విమర్శించిన వాళ్ళు కాల కాలగర్భంలో కలిసిపోయారు, వాళ్ళ పేర్లు లేవు చరిత్రలో. కాదంటారా చెప్పండి? సుమారు వంద శాతం జనాభాను తీసుకుంటే ఇరవై శాతం ప్రజలు మాత్రమే, ఆ వ్యక్తులు మాత్రమే చరిత్రలో రాయబడుతున్నారు. ఎనభై శాతం మంది పుడుతున్నారు, చస్తున్నారు, కాల కాలగర్భంలో కలిసిపోతున్నారు. అవునంటారా కాదంటారా? ఎస్, అవును. నువ్వు ఇప్పుడు ఎనభై శాతంలో ఉంటావా లేకపోతే ఇరవై శాతంలో ఉంటావా అనేది నీ మీద ఆధారపడి ఉంటుంది, నువ్వు తీసుకున్న నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది.
ఇరవై శాతంలో ఉండాలనుకుంటే వస్తున్న విమర్శల్ని పెడచెవిన పెట్టాలా. లేదు నేను ఏదో రకంగా బ్రతికేస్తాను, లేకపోతే సమాజంలో ఒక మంచివాడిగానే పేరుతో ఉంటాను అనుకుంటే నీ ఇష్టం, ఎలాగైనా ఉండొచ్చు. ఎప్పుడైతే పొగడ్తలు నువ్వు మనసుకు తీసుకుంటావో ఆ క్షణమే నీ అభివృద్ధి ఆగిపోయినట్టు గుర్తుపెట్టుకో. అలా కాకుండా విమర్శ వచ్చినప్పుడు నువ్వు ఎంత పొంగిపోతావో దాన్ని జాగ్రత్తగా ఆలోచించి ఎందుకు ఇలా అన్నారు అని నువ్వు దాన్ని ఓవర్కమ్ చేయడానికి, అధిగమించడానికి నువ్వు ప్రయత్నించావా, ఆ క్షణం నీ అభివృద్ధి ప్రారంభమైంది. కాబట్టి మంచి ఉదాహరణ చెప్పుకోవాలంటే అంబేద్కర్ గారు కదండి. ఆనాటి సమాజం ఎంతగా ఇబ్బంది పెట్టింది అతన్ని, ఆయన గారిని, అవునా కాదు? ఏనాడైనా వెనకడుగు వేసిన వ్యక్తి కాదు. తుది శ్వాస విడిచేంత వరకు తన ఆశయం కోసం పనిచేశాడు తప్ప తాటాకు చప్పుడు లాంటి విమర్శలను పట్టించుకోలేదు. కాబట్టి మరొక విషయం చెప్పన, ఎదురు గాలిలోనే గాలిపటం పైకి ఎగురుతుంది. కాబట్టి వస్తున్న ప్రతి విమర్శని ఛాలెంజింగ్గా తీసుకో, పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎవ్వరూ మనం పట్టించుకునేంత గొప్ప స్థానంలో ఎవరూ లేరు. అందరి మనస్సాక్షులు పాడైపోయినాయి. కనుక నువ్వేంటో నీకు తెలుసు, నీ సామర్థ్యం అంటే నీకు తెలుసు, భగవంతుడు ఇచ్చిన తెలివితేటలు అంటే నీకు తెలుసు కదా. కాబట్టి ఆ నిన్ను నువ్వు నమ్ముకుని ముందుకు వెళ్ళు. ఖచ్చితంగా నువ్వు మరణించిన తర్వాత బ్రతకగలిగే చరిత్రలో నీ పేరు లిఖించుకున్నవాడు అవుతావు. దానికోసం ఎంతోమంది నీ ముందు ఉదాహరణగా నిలిచారు. వాళ్ళ జీవిత చరిత్ర చదువుకో, నీకే ధైర్యం వస్తుంది. రైట్, ఆల్ the best. మరొక వీడియోలో కలుసుకుందాం. నమస్తే.